సో కొన్ని రికార్డ్స్ మీరు బ్రేక్ చేశారు, వంద వాయిస్లు చేయటం రకరకాలుగా. అసలు మీరు యూట్యూబ్లో ఒక సెన్సేషన్ క్రియేట్ చేశారు. ఈసారి ఎవరిని చేయబోతున్నారు, ఏంటి దీనికి ఏంటి
ఏదైనా చేస్తాను
కొత్తగా
కొత్తగా అంటే.
ఎవరిని తీసుకుందాం? ముందుగా మీ చాగంటి ముందు వీళ్ళని తీసుకుందాం. ఈ కాన్సెప్ట్ అయిపోయిన తర్వాత మనం సినిమా వర్గాలకు వెళ్ళిపోదాం. మీరు మరి చాగంటి గారు, మీరు ఎప్పుడు చేయని కొత్త కాన్సెప్ట్ తోటి మీరు రావాలి.
అదే అందరికీ నూతన
ఎవరెవరు? చాగంటి గారు, నెక్స్ట్ గరికపాటి గారు, షఫీ గారు.
గరికపాటి గారు, షఫీ గారు,
సరే, వీళ్ళు ముగ్గురే కదా ఇప్పుడు ట్రెండింగ్.
అవును. అందరూ ఇప్పుడు మన మన ఈ ఛానల్ తరపు నుంచి సెవెంటీ ఎంఎం ఛానల్ వారి తరపు అభిమానులందరికీ, ప్రేక్షకులందరికీ, సబ్స్క్రైబర్స్ అందరికీ ఆధ్యాత్మిక గురువులైనటువంటి చాగంటి గారు, గరికపాటి గారు, చిన్నంజీయర్ స్వామి గారు, మోటివేషన్ స్పీకర్ షఫీ గారు అడ్వాన్స్గా నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్తే ఎలా ఉంటుంది అలానే చేద్దాం.
సూపర్.
ముందుగా చాగంటి గారు. ఏమండి, ఈరోజు సెవెంటీ ఎంఎం యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా ఏమండి తెలుగు నామ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియచేస్తూ, ఏమండి ఈ సంవత్సరం మీ జీవితంలో జ్యోతి వెలగాలంటే, ఏమండి అభ్యంగన స్నానం చేయాలంటే, లక్ష్మీ పోవాలంటే కొత్త సంవత్సరం నూతనంగా ప్రారంభించాలి. ఏమండి నేనేమంటానంటే ప్రతి ఒక్కరు కూడా ధర్మాన్ని పాటిస్తే ఆ ధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. సంవత్సరాలు ఎన్ని గడిచినా సంతోషంగా మీరు ఉంటారండి. ఇట్లాగా చాగంటి గారు, అదే గరికపాటి గారు. ఏమండి అందరికీ నమస్కారం, మీ గరికపాటి. ఏమండి ఈరోజు చూస్తున్నాం అమ్మ, రకరకాలుగా అనేక దేశాల్లో నూతన సంవత్సర శుభాకాంక్షలు, నూతన సంవత్సర సెలబ్రేషన్లు జరుగుతూ ఉంటాయి. బయట దేశం వాడు ఏమంటే రకరకాలుగా ఏమంటే నూతన సంవత్సరం వచ్చేసింది కదా అని చెప్పని రకరకాలుగా మద్యం సేవిస్తూ ఎగురుతూ గంతులేస్తూ చెడ్డీలు మెడ్డీలు వేసుకొని విపరీతంగా ఉంటారు. ఆ సంప్రదాయం మన దేశంలో కూడా ఏర్పడిపోయింది. ఏమండి ఈ నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరు చెప్తున్నానమ్మా, మన సాంప్రదాయాలు కాపాడుకుంటూ నూతన సంవత్సరాన్ని చాలా చక్కగా ఆస్వాదిస్తూ భగవంతుడికి ప్రార్థిస్తూ, అయ్యా నన్ను ఇంత క్షేమంగా ఉంచామని భగవంతుని మొక్కాలి. అందుకని పనికి మాలు గంతులు కాదు, అందరూ కూడా అడ్వాన్స్గా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇలా గరికపాటి గారు, చిరంజీవి స్వామి, జై శ్రీమన్నారాయణ, సర్వే జన సుఖినో భవంతు. సర్వజనులు సంతోషంగా ఉండాలంటే ధర్మాన్ని పాటించాలి. ఏమంటే ఆ ధర్మం మనం కాపాడుతుంది. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అయిపోయా. జై శ్రీమన్నారాయణ. బ్రదర్ షఫీ గారు, జీవితంలో ప్రతి మనిషి ఒక సంవత్సరం ఒక ఆశయాన్ని పెట్టుకుంటాడు, కానీ ఆ ఆశయాన్ని విజయాన్ని సాధించలేడు. దానికి కారణం ఏంటంటే నువ్వు సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ నీ ఆశయం మారకూడదు, అదే నీ ఆశయమై ఉండాలి. నువ్వు ఎప్పుడైతే విజయాన్ని సాధిస్తావో అప్పుడే నీ జీవితంలో కొత్త సంవత్సరం వస్తుంది కదా, ఎస్ are no. అలాగే నువ్వు ముందుతో వెళ్ళాలి అని నేను ప్రతి ఒక్కరు కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా విషుగా అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ తెలియజేస్తూ మీ బ్రదర్ షఫీ.
ఇట్లా.
సో వీళ్ళిద్దరు మన కేఏ పాల్ గారు అండ్ మంతెన సత్యనారాయణ గారు.
నమస్కారం, ఆరోగ్య సూత్రాలకి స్వాగతం. ఏమండి, ఈ సంవత్సరమైన పాప్కార్న్ మానేయండి, కూల్ డ్రింకులు తాకండి. ఏమండి, మేకను తిన్న మనిషి కొండనెక్కలేకపోతున్నాడు, కానీ ఆకును తిన్న మేక కొండనెక్కుతుంది. ఆకులు తినండి, తినాలి. ఏమండి, అన్ని రకాల పప్పులను ఉపయోగించారు. గన్నేరు పప్పు తినండి, తినాలి, స్వర్గం ప్రాప్తి జరుగుతుంది. అందరు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మందులు గారు ఇప్పుడు ఇప్పుడు
పాల్ గారు సీరియస్గా చెప్తే నూతన సంవత్సర శుభాకాంక్షలు కావచ్చు, పొలిటికల్ లీడర్స్ మీద సీరియస్ అయితే ఆయన ఎలా ఉంటుంది?
చూడండి, ఎన్నో సంవత్సరాలు గడిచిపోయినాయి. ప్రజలు దోచేసుకున్న, ప్రజలు దాచుకున్న డబ్బునంత కూడా ఈ నాయకులు దోచేస్తున్నారు. ఎన్ని సంవత్సరాలు వచ్చుతున్నా కూడా జనాలకి అర్థం కావట్లా. ఇప్పుడు ఓటుకి డబ్బులు తీసుకుంటున్నావు, మందు తీసుకుంటున్నావు, బిర్యానీ తీసుకుంటున్నావు. తీసుకున్న తర్వాత ఏమవుతుంది? నీ ఓటు వేసి శాతం గెలిపించేస్తున్నావు. ఎన్ని సంవత్సరాలు వచ్చినా మన బతుకు మారాలి కదా, అవునా కాదా? మారాలంటే మన ఓటుని సరిగ్గా వినియోగించుకోవాలి. అవినీతి రాజకీయ నాయకులు తరిమి కొట్టాలి. ఈ సంవత్సరమైనా కరెక్ట్గా మీరు డెసిషన్ తీసుకొని నన్ను గెలిపించండి. నన్ను గెలిపించేస్తే ఇంటింటికి హెలికాప్టర్ ఇస్తాను. జ్యోతిని అడగండి కావాలంటే. ఆధార్ కార్డు పంపించండి, వంద రూపాయలు మన ప్రజాశాంతి పార్టీ సంబంధించి సభ్యత్వం వంద రూపాయలు ఫోన్పే చేయండి, హెలికాప్టర్ వస్తుంది. ఓకేనా? సీరియస్గా తీసుకోండి.
సూపర్ సూపర్, చాలా బాగుంది.
Thank you, thank you.
సరే, ఇప్పటికే చాలా సమయం అయింది.
Yes
so మీరు కొన్ని రికార్డ్స్ బ్రేక్ చేశారు, hundred voice.
yes yes అవును,
ఒక్కసారి మళ్ళీ దాన్ని మనం చూద్దాం.
హండ్రెడ్ వాయిసెస్ని అదే అది చూడకుండా.
వద్దు, టైం పెట్టండి. ఈ టైంలో ఎన్ని వాయిస్లు చేయగలరు, ఆర్టిస్టులు ఎంతమందిని మీరు తీసుకోగలరు?
సో టైం మీరు పెట్టుకోండి, నేను నాన్ స్టాప్గా చేసుకుంటూ వెళ్ళిపోతాను.
స్టార్ట్ చేద్దామా?
Yeah done. And with in సెకండ్స్లో వాయిసెస్ చేంజ్ చేస్తుంటాను. మీరు వాయిసెస్ని కౌంట్ చేసుకోండి, టైం కూడా పెట్టుకోండి. ఫిఫ్టీ రావచ్చు, ఫిఫ్టీ పైన రావచ్చు. ఫిఫ్టీకి అయితే తగ్గను, ఫిఫ్టీకి అయితే తగ్గను.
ఫిఫ్టీ. ఎన్ని వాయిస్లు చేయాలి? Fifty voices time.
Done.
Right.
ఏమండి, ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియచేస్తూ, ఏమండి అందరూ సంతోషంగా ఉండాలని భగవంతుణ్ణి కోరుకుంటూ, ఏమండి అందరికీ నమస్కారం అమ్మ, అందరూ కూడా సంతోషంగా ఉండాలి నాయన, దేవుడు ఆశీస్సులు ఎల్లప్పుడూ మీ పట్ల ఉండాలి. జయ శ్రీమన్నారాయణ, సర్వే జన సుఖినో భవంతు. అందరూ కూడా సంతోషంగా ఉండాలి. అయిపోయా. జై శ్రీమన్. నమస్కారం, ఆరోగ్య సూత్రాలకి స్వాగతం. అందరూ కూడా సంతోషంగా ఉండాలి. జీవితంలో మనిషి ఎంతో సంతోషంగా ఉండాలి అంటే గతాన్ని వదిలేయాలి, కొత్త జీవితాన్ని ప్రారంభించాలి. అప్పుడే ఎంతో సంతోషంగా. మిత్రంసే మే భాయ్ और బహనో, మే హిందుస్థాన్ కే లియే అందరూ బాగున్నారా? India is the most beautiful country. I love my Indian people of earth. I love my nation. Me Sonia Gandhi హో, our Rahul beta, our prime minister upcoming. Thank you. కూర్చో, ఏం మాట్లాడుతున్నారయ్యా? నేను మాట్లాడితే మధ్యలో మాట్లాడతారా? మరొకటి కూడా మరొకటి కాదని తెలియచేస్తూ అందరూ సంతోషం. నమస్తే అక్కయ్య, నమస్తే చెల్లమ్మ, నమస్తే నమస్తే. ఈ రోజు విశ్వనీయత మనం చూద్దాం. అదేవిధంగా ముందుకు నేను ముందే చెప్పాను తమ్ముళ్ళు, అదేవిధంగా ఆ రకంగా ముందు పోవాలి. ఇవాళ అయ్యా కొడుకులు కలిసి తెలంగాణ రాష్ట్రాన్ని నాశనం చేసిన పరిస్థితి మన. అరే బాబు ఏం మాట్లాడుతున్నారు అబ్బాయి, మరొకటి మరొకటి కాదు, అందరూ సంతోషంగా ఉండాలి, ముందుకెళ్ళిపోవాలని తెలియజేస్తూ అన్న వచ్చాడు, అన్న విన్నాడని ఈరోజు చెప్తా ఉన్నాను. అన్నలు తమ్ముళ్ళు, ఈరోజు నేను ఒకటే చెప్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా అందరూ సంతోషంగా ఉండాలి. చూశారా నూట తొంభై ఒక్క దేశాలు, అందరూ కూడా సంతోషంగా ఉండాలి, అందరూ బాగుండాలి. నిజంగా మీరు చూపిస్తున్న అభిమానం, మీరు చూపిస్తున్న ప్రోత్సాహం ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ముందుకెళ్తున్నాను. నా తెలుగింటి ఆడపడుచులకు, నా అక్క చెల్లెమ్మలకు నమస్కారాలు తెలియచేస్తున్నాను. నిజంగా మీ అందరి అభిమానం నా చాలా సంతోషంగా ఉంది, అందరూ సంతో నిజంగా మహేష్ని చాలా బాగా ఆదరిస్తున్నారు. జానకి కత్తదిగో జానకి నాయలు అయిపోయి డర్లింగ్ మాడండి సిగ్గేస్తుంది. నువ్వేంట్రా ఎప్పుడు నవ్వా అలాగే ఉండవా, పేపర్ల రోజు స్కోర్ కొద్ది తెలుసా, అట్లా ఉంటుంది. వాట్సాప్ వాట్సాప్ మా రౌడీ గాయస్. నిజంగా మీ అందాన్ని చూస్తుంటే మస్తు అనిపిస్తుంది. అండ్ అందరూ అట్లాగే సంతోషంగా. ఏంటి నన్ను చూస్తున్నా ఏదో పెట్టి మొహం వేసుకొని, నీ హైట్ ఎంత నా హైట్ ఎంత, అరే ఓ బట్టే బాస్ నీ కన్నతో. ఏమండి ప్రెసిడెంట్ గారండి, నేను మీ సిట్టు బాబునండి. మా అన్నింటి గొంతు మీద కత్తెట్టేసుకున్నాడండి, అలా ఉంటుందండి సిట్టు బాబు గారి దెబ్బండి. ఒక్కసారి ఆ పురాణాలు దాటొచ్చు చూడు, అవసరాల కోసం దారులు తొక్కే పాత్రలు తప్ప హీరోలు విలన్లు లేరు ఈ నాటకంలో. కమ్ముకుంటున్న కారు చీకట్లని మింగేసని వెర్ర వీగుతున్నాయి రబ్బాయి. నేను పుట్టించిన దేవుడు కనబడితే వాణ్ణి సెల్లో వేస్తా, మీకు సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా? ఎరా దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులను తెలుసు కదా. నేను మోనార్కిని. అది నాకు కొంచెం తెలుగు బస్సు జీవిత కొంచెం నేర్పించింది. బాగుండాలి, అందరూ బాగుండాలి, ఆ కలమ తల్లి ముద్దు బిడ్డ, అందరూ సంతోషంగా. రైట్ చట్ జాస్ని తసావరాల బొట్టు డొక్కలో కొట్టి డిక్కీలు ఎట్టేయగలం అనుకుంటున్నావు. మనసు అన్నాక కాస్త అంత కళాపోషణ ఉండాలి, ఏమంటావు? కానీ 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 యుద్ధం కూడా ఆ తర్వాత వేటర్ దాని మీద దాడి చేస్తారు. మీరేటో మీ ఏదైనా బే మారండి అంటే ఏ మేము మారం ఇంతే అంటారు. మారంటారు బాబాయ్, అక్కడ చూపిస్తుంటారా. ఏ బాబాయ్ ఇదంటే ఇదే మామూలుగా లేదు, చాలా హ్యాపీగా ఉంది, అందరూ కూడా బాగుండాలి. రాజా నేను కూడా చెప్తున్నా, అందరూ బాగుండాలి రాజా, I love you. ఏమిరా మొత్తం గబ్బులు వెళ్తున్నారే నీ పాసిగాల, అందరూ సంతోషంగా ఉండాలి అబ్బి, అందులో మనం ఉండాలి అన్నా.
బుచ్చక బుచ్చక బుచ్చకన్నా ఎందుకో ఏమిటి ఎలా ఒకటి అడగద్దన్న వచ్చి అమ్మెంత సెటప్ యూజ్లెస్ ఏటే ఇదే అయితే ఓకే. వియా వియా ఎండి తినాలంటే ఎగసకలుగా ఉంది, ఇంటికి మామూలుగా ఉండదు. ఎంఎస్ నారాయణ, ఎం అంటే మందు, ఎస్ అంటే సోడా. వచ్చే ఎంఎస్ నారాయణ అంటే ఏమనుకుంటున్నావు? ఓడి పిచ్చి పుల్లన్న, ఓడి పిచ్చి చెక్కన్న, జాంబో కుయ్యో మాబోయ్ బావా, ఆ విక్రమరావుతో మళ్ళీ వచ్చాడంట బావా, మనకి చింతన చిత్తరంట బాబోయ్. అల్లుడు గారు, నా పళ్ళ షర్ట్ కుక్క ఎత్తుకెళ్ళిపోయింది, ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు మీరు పళ్ళ షర్ట్ తీసుకొని రండి. ఏమండి సావిత్రి గారు, తరతరాల నుంచి మా మగజాతిని తొక్కేస్తున్నారండి. ఏమండి మా మాత్రం ఉండదా అండి? ఒరే రాఘవ, నీ భయంతో నన్ను చంపేస్తున్నావు రాఘవ. పాదయాత్ర అంటే ఏంటండి? పాదయాత్ర అంటే పాదాల మీద నడుస్తూ చేసే యాత్ర. రేవంత్ రెడ్డి గారు ఏ యాత్ర చేశారో తెలియదు, నేను ఆ రకంగా ముందుకెళ్ళానని తెలియచేస్తూ ఎగిరి తంత నీ అక్క ఎవడు ఎండి కరిగిన బంగారు కరిగిన మనసు కరగదమ్మ. హాయ్ అండి, నేనండి ఉప్పల్ బాలండి, ఇక్కడికి వచ్చానండి, చాలా హ్యాపీగా ఉందండి. Thank you so much అండి. అందరు కూడా అసలుకి అందరు కూడా చాలా బాగా చేస్తున్నారండి. All Rounder Ravi mimcry జఫలరే మారండ్రా, మార్పు చెందిన వాడే మంచి మనిషి అని మంచి మాటలతో ఎల్లప్పుడూ వస్తుంటాను. నేను మీ రాకేష్ మాస్టర్. ఆటగాళ్ళందరూ కూడా ఈ రోజు ఆట ఆడటానికి వచ్చారు. అరే నా మీరు అర్జునా అర్జున్ అంటే, అరే నేను అర్జున్ కాదురా బాబు, అర్జున్ అనుకుంటున్నారు మీరు. ఇట్లాగా.
నిజంగా చాలా చాలా బాగుంది. అంటే చాలా కొత్తగా ఇందులో రీసెంట్గా సోషల్ మీడియా ట్రెండ్ వాళ్ళు కూడా తీసుకుని వచ్చారు.
Thank you. Yes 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 exactly.
So ఎలా అంటే ఇంతసేపు మీరు వాయిస్ నాన్ స్టాప్గా చెప్పారు కదా, ఈ ఎలా ఉంటుంది ఇక్కడ అంటే వాయిస్ చెప్పినప్పుడు?
అంటే ఇది స్టార్టింగ్లో అలవాటు అయిపోయింది నన్ను. ఐదు నిమిషాల్లో యాభై వాయిస్లు చేయడానికి చూడకుండా నేను ఎన్నో ప్రపంచ రికార్డులు చేశాను కాబట్టి అది బాగా ప్రాక్టీస్ చేశాను. ఆ ప్రాక్టీస్ చేయడం వల్ల నాకు ఈజీ అయిపోయింది. ఇది టూ మంత్స్ ప్రాక్టీస్ చేశాను. వోకల్ కార్డ్స్ చాలా దెబ్బతిన్నాయి, చాలా పెయిన్ వచ్చింది. మనకు సామెత ఉంటుంది కదా, తినగ తినగ వేము తీయనుండు సాధనము పనులు సమకూర్చు ధరలు అన్నట్టుగా. సో మన వాయిస్ని ఎంత స్టెయిన్ చేస్తే అది చాలా ఈజీ అయిపోయింది. ఇప్పుడు నిద్రలో లేపడినా సరే యాభై వాయిస్లు చూడకుండా యాజ్ టీజ్గా పర్ఫెక్ట్గా దింపగలుగుతాను అట్లా.